జై శ్రీమన్నారాయణ. ముఖ్యంగా మనం చెప్తే చాలామంది అంగీకరిస్తారు, కొంతమంది అంగీకరించరు. వేరే వాళ్ళు అంగీకరించలేదని చెప్పేసి మనం ఈ వంశపారపర్యంగా వచ్చే వృత్తిలో నేను నిలబడటం అనేది 25 సంవత్సరాల నుంచి మీరందరి యొక్క సహకారమే. అయితే ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఒకటి మనకు డౌట్ వస్తుంది, దిక్కులు తేడాగా ఉండేటువంటి గృహాన్ని మనం Sudarshana Vani ద్వారా రెనోవేషన్ చేయొచ్చా లేదా? కొంతమంది అంటున్నారు లేదండి మీ యొక్క వీడియోలన్నీ మేము చూసాము, మీరు కొత్త ఇళ్ళకైతే మనం మీది కనెక్ట్ అవుతుంది, పాత ఇల్లు రిపేర్లో చేయాల్సిన ఇళ్ళకైతే కనెక్ట్ అవ్వదంటారు. అది పచ్చి అబద్ధము. చాలా గృహాలు రెనోవేషన్ చేసిన ఉన్నాయి. ఈరోజు నేను ముఖ్యంగా దోబిచెర్ల, Nallacherla దగ్గర దోబిచెర్ల ఉంటుంది. దోబిచెర్లలో ఒక ఇల్లు రెనోవేషన్కి వెళ్తున్నాను. వాళ్ళ అపాయింట్మెంట్ నాకు ఎట్లా వచ్చిందంటే 2 సంవత్సరాల 3 సంవత్సరాల క్రితం హైదరాబాద్లో వాళ్ళ అల్లుడు గారి ఇల్లు నేను రెనోవేషన్ చేశాను, డూప్లెక్స్ హౌస్ని. ఆ డూప్లెక్స్ హౌస్ చేసిన తర్వాత వాళ్ళకి వచ్చే అభివృద్ధి ప్రకారంగా వాళ్ళు మళ్ళీ అది కూడా 20 డిగ్రీల ఓరియంటేషన్లో వాళ్ళు ఇక్కడ రిఫర్ చేశారు, మా మామగారి ఇల్లు చూడాలి సార్ అని. కాబట్టి డెఫినెట్గా ఇట్లా చాలా నిర్మాణాలు రెనోవేషన్లు Sudarshana Vani ద్వారా జరుగుతూనే ఉంటాయి. కొత్త నిర్మాణమే కాదు, పాత నిర్మాణాలు ఎనీ డిగ్రీస్ ఉన్నా కానీ అది రెనోవేషన్ చేస్తే బెనిఫిట్ ఉంటుంది అంటే తప్పనిసరిగా రెనోవేషన్ చేసుకోవాలని చెప్తున్నాను. చేయలేని పక్షంలో రెనోవేషన్ చేసిన అవ్వదంటే ముందే చెప్పేస్తా, ఇల్లు తీసేసేయండి, కొత్త ఇల్లు కట్టండి, లేదంటే ఈ ఇల్లు అమ్మేసేయండి, వేరే స్థలంలో ఇల్లు కొనుక్కోండి అని చెబుతుంటారు. రెండే రెండు నిర్ణయాలు ఉంటాయి. కాబట్టి డిగ్రీస్ ప్రకారంగా మనం చూస్తున్నాం కాబట్టి డిగ్రీస్ ప్రకారంగా రెనోవేషన్ చేసుకోవచ్చు, 100% రికవరీ అవుతుంది ఇల్లు. అంతేగాని Sudarshana Vani కేవలం కొత్త ఇంటి నిర్మాణాలకే ఈ సంస్థ అనేది నిలబడలేదు. పాత ఇళ్ళు, చిన్న చిన్న గృహాలు రెనోవేషన్లు అయినా కానీ మనం Sudarshana Vani ద్వారా చాలా చేస్తున్నాం. గతంలో వేల ఇళ్ళు చేస్తున్నాను, ఎటువంటి సందేహం లేదు. ఇది అందరూ కూడాను ఆలోచించాల్సిన విషయం. జై శ్రీమన్నారాయణ.